శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు లలితా సహస్రనామాలను చదువుతున్నారా? లలితా సహస్రనామాలు చదవటం వల్ల ఏంటి ఉపయోగం అని మీరు అనుకోలేరు. లలితా సహస్రనామాలు చదవటం వల్ల మన ఇంటిలోని చెడు శక్తులన్నీ కూడా వెళ్ళిపోతాయి, మన సమస్యలన్నీ సమసిపోతాయి. అలాగే మన ఇంట్లో ఉండే గాలి పరిశుద్ధమవుతుంది, మన చుట్టూ ఉండే ఆరా పరిశుద్ధమవుతుంది, మన ఆరా పెరుగుతుంది, మన ఆరా మన శక్తి పెరుగుతుంది, మనకి వాక్శుద్ధి కలుగుతుంది. మనం ఏమనుకుంటే అవి జరగడం మొదలు పెడతాయి. మన అన్ని కోరికలు కూడా అమ్మ కీలుబొమ్మలు ఆడించే విధంగా తీర్చుతుంది. కావలసిందల్లా ఓపిక ఒక్కటే, నమ్మకం, ఓపిక ఈ రెండు ఉంటే సరిపోతాయి. అలాగే మనలో కుండలిని జాగృతి కలుగుతుంది, మన చక్రాలన్నీ శుద్ధి అవుతాయి, మనకి ఉండే వ్యాధులన్నీ క్రమక్రమంగా నశించడం మొదలు పెడతాయి, మన సమస్యలన్నీ తగ్గడం మొదలు పెడతాయి. ప్రతి ఒక్కరూ మనకు గౌరవించడం మొదలు పెడతారు. మనల్ని ఎవరూ కూడా చులకనగా చూడటానికి ఇష్టపడరు, మనకు గౌరవిస్తారు. ప్రతిదీ కూడా మనకి అన్నీ మంచిగా జరుగుతాయి. అటువంటి లలితా సహస్రనామాలను ప్రతిరోజు మీరు కూడా చదవండి లేదా వినండి. మనం ఇదివరకు 68 శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 69వ శ్లోకం దాని అర్థాన్ని కూడా చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత. పురుషార్థ ప్రద, పురుషార్థాలను ప్రసాదించేది. పురుషార్థాలంటే చతుర్విధ పురుషార్థాలు ఉన్నాయి. అవేంటంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ధర్మము అంటే ధర్మంగా ప్రవర్తించేటట్లు మనల్ని అమ్మ తయారు చేస్తుంది, మనకి ధర్మ బుద్ధిని ఇస్తుంది, న్యాయబద్ధంగా ప్రవర్తించేటట్లు చేస్తుంది. అర్థము న్యాయమైన మనకు అవసరమైన ధనాన్ని మనకి సమకూరుస్తుంది. అలాగే కామము మనకి మన న్యాయమైన కోరికలన్నింటినీ కూడా అమ్మ తీర్చుతుంది. మోక్షము ఇవన్నీ తీర్చిన తర్వాత అమ్మ మనకి మోక్షం కలిగేటట్లు చేస్తుంది. అంటే ఇంకొక జన్మ లేకుండా చేస్తుంది, జన్మ రాహిత్యాన్ని ప్రసాదిస్తుంది. ఇటువంటి 4 పురుషార్థాలను కూడా అమ్మ మనకు ఇస్తుంది. పూర్ణ అంటే పరిపూర్ణురాలు, భోగిని భోగాలను అనుభవించేది, అలాగే మనకు కూడా భోగాలను ఇచ్చేది. భువనేశ్వరి 14 భువనాలకు అధిపతి. అంబిక అంటే జగన్మాత. అనాది నిధన అంటే ఆది అంతాలు లేనిది. ఆది అంతము అమ్మకు ఉండదు, ఎప్పుడు ఉంటుంది, చిరకాలం ఉండేది అమ్మ. అమ్మకు ఆది లేదు, అంతము లేదు.
హరి బ్రహ్మేంద్ర సేవిత, హరి బ్రహ్మ ఇంద్రుడు మొదలగు దేవతలతో సేవించబడేది అమ్మ అని ఈ శ్లోకములో అమ్మని గురించి వర్ణించడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా ఉందనే విషయాన్ని కామెంట్ల రూపంలో కూడా నాతో పంచుకోండి. శ్రీ మాత్రే నమః.